Mulakalacheruvu నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో అరెస్టైన 10 మంది నిందితులకు 3 రోజుల కస్టడీకి అనుమతిస్తూ తంబలపల్లె కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఎక్సైజ్ అధికారులు రేపు ఉదయం నిందితులను కస్టడీలోకి తీసుకోనున్నారు. ఈ కస్టడీ విచారణ ద్వారా నకిలీ మద్యం తయారీ సరఫరాకు సంబంధించిన మరిన్ని వివరాలు వెలువడే అవకాశం ఉంది. Mulakalacheruvu నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో అరెస్ట్ అయిన 10 మంది నిందితులకు 3 రోజుల కస్టడీకి అనుమతిస్తూ తంబలపల్లె కోర్టు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎక్సైజ్ అధికారులు రేపు ఉదయం నిందితులను కస్టడీలోకి తీసుకోనున్నారు. ఈ కస్టడీ విచారణ ద్వారా నకిలీ మద్యం తయారీ సరఫరాకు సంబంధించిన మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమణ ఫోన్ ద్వారా అందిస్తారు. రమణ, చెప్పండి, Mulakalacheruvu నకిలీ మద్యం కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. అయితే ఈ కేసులో అరెస్ట్ అయిన 10 మంది నిందితులకు 3 రోజుల కస్టడీని అనుమతిస్తూ తంబలపల్లె కోర్టు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. వీటి కోసం విచారణ కూడా కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
రైట్ శశిరేఖ, ఏదైతే అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం కేసుకు సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. ఏదైతే ఇప్పటికే అరెస్టు చేసిన వారిలో 10 మంది నిందితులను 3 రోజుల కస్టడీకి కూడా ఏదైతే వీరు అనుమతించాలనే కోర్టుని కోరిన పరిస్థితి అయితే ఉంది. నిందితులకు కస్టడీ కోసం 10 రోజుల పాటు అనుమతిస్తున్నాము, అనుమతిపై కోర్టుకు వీరు అప్లై చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ అధికారులు వేసిన ఏదైతే ఈ 10 రోజులు కస్టడీ కోసం పీటీ వారెంట్ దాఖలు చేసిన ఎక్సైజ్ పోలీసులు విచారణ రేపటికి వాయిదా వేసినట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే 10 మంది నిందితులు 3 రోజులు కస్టడీ కోసం వీరు ఇప్పుడు కోరిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ప్రధాన నిందితుడైన జనార్దన్ రావు కోసం పీటీ వారెంట్ ను ఇచ్చే విధంగా దాఖలు చేసే విధంగా ఎక్సైజ్ పోలీసు అధికారులు ఇప్పటికే చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. ప్రధాన నిందితుడు జనార్దన్ రావు అరెస్టుపై కూడా కీలక పరిణామాలు చోటు చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే వారు జయచంద్రారెడ్డి మళ్ళా తర్వాత ఏదైతే జనార్దన్ రావు వీరిద్దరు కూడా ఫారిన్ లో ఉండడం వల్ల జనార్దన్ రావు పైన ఇప్పటికే కేసు నమోదైన నేపథ్యంలో జనార్దన్ రావుకి పీటీ వారెంట్ దాఖలు చేసి వారిని ఇండియాకి రప్పించే విధంగా ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఈ అన్నమయ్య జిల్లాలో ఈ నకిలీ మద్యం కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినప్పటికీ ఇందులో నిందితులు చెప్తున్న ఆ వివరాల ప్రకారం ఏదైతే ఆ ysrcp కి సంబంధించిన వారి హస్తం కూడా ఇందులో ఉందని ఆయన కూడా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ కోణంలో కూడా అధికారులు దర్యాప్తు అయితే ముమ్మరం చేసిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద ఇప్పటికే అరెస్ట్ అయిన వారిలో 10 మంది నిందితులు 3 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని నేను కూడా ఇప్పటికీ కోరిన పరిస్థితి అయితే ఉంది. కోర్టు విచారణ రేపటికి వాయిదా వేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ 10 రోజులు నిందితులకు 3 రోజులు కస్టడీ, నిందితులను రేపు కస్టడీకి తీసుకొని ఎక్సైజ్ అధికారులు విచారించే పరిస్థితి అయితే కనబడుతుందని తెలుస్తుంది. 10 మంది ఏ విధంగా ఈ నకిలీ మద్యాన్ని ఏ విధంగా తయారు చేశారు, ఎవరి హస్తం ఇందులో ఉందనేది మాత్రం వీరి ద్వారా తెలిస్తే మాత్రం మరికొన్ని అరెస్టులు జరిగే పరిస్థితి అయితే ఉందని ఆయననే చెప్పాలి. ఈ 10 రోజులు 10 మంది ఎవరైతే ఉన్నారో వీరిని 3 రోజుల పాటు ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖ ఇరువురు విచారించే పరిస్థితులు అయితే కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎక్సైజ్ అధికారులు ఇప్పటికే దీనికి సంబంధించిన అన్ని ఆధారాలను సేకరించిన పరిస్థితి అయితే ఉంది. ఈ 10 మంది ఇప్పుడు ఈ 10 మంది ఎటువంటి వివరాలు చెప్తారో ఆ వివరాల ప్రకారం ఎక్సైజ్ అధికారులు ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇందులో ప్రధానంగా ఎవరు ఉన్నారు, ఎవరు దీని వెనకాల ఉండి నడిపించారు అనేది కూడా ఈ 10 మంది నుంచి కూడా వచ్చే సమాచారాన్ని బట్టి ఎక్సైజ్ అధికారులు ఒక అంచనాకు వచ్చి అటు తర్వాత మరికొన్ని అరెస్టులు కూడా జరుగుతాయనే ప్రచారం అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించి తంబళ్ళపల్లె కోర్టు అనుమతికి దాదాపు 3 రోజుల పాటు కస్టడీ కూడా ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. వీరిని రేపటి నుంచి విచారించే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. మొత్తం మీద ఈ కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందని చెప్పాలి Sasirekha.
Okay right, thank you Ramana.